హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా సరే ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై అనేది ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు రోల్ని ఇలా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 10 గ్రాములు, అల్లం వచ్చేసి ఒక 10 గ్రాముల వరకు తీసుకుని ఇలా రోట్లో వేసేసి చక్కగా దంచేయండి మెత్తగా. ఇందులోనే యాలకులు వచ్చేసి ఒక 2, దాల్చిన చెక్క పలుకులు వచ్చేసి ఒక 2, లవంగాలు వచ్చేసి ఒక 3 వరకు తీసుకుని ఇందులో యాడ్ చేసుకుని ఈ మొత్తం కలుపుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. మీరు ఈ పేస్ట్ని మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, నేనైతే రోట్లో రుబ్బుతున్నాను. అప్పటికప్పుడు మనం పట్టిన పేస్ట్ అనేది కర్రీకి చాలా టేస్ట్ అనేది ఉంటుందండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ రోజులా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరనమాట. ఎప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవాలి అన్నా కానీ ఇలా ట్రై చేస్తారు. ఇప్పుడు చూడండి, మనకి మెత్తగా ఈ పేస్ట్ అనేది ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు పేస్ట్ని తీసి ఒక బౌల్లోకి తీసుకుందాము. అలాగే నేను కేజీ చికెన్ తీసుకుని ముందుగానే ఉప్పు వాటర్లో వేసి ఒక అరగంట సేపు నానపెట్టానండి ఈ చికెన్ని. ఇలా నానిపోయిన ఈ చికెన్ని తీసి ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను, కారం వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీరు కారం తక్కువ తినేవారైతే 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే పసుపు వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దంచి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే పెప్పర్ వచ్చేసి 1 టీ స్పూను, ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు వచ్చేసి 2 రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. వీటన్నిటినీ కూడా బాగా చేత్తో మిక్స్ చేసుకుంటూ చికెన్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి చికెన్ మొత్తానికి కూడా ఈ ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ కూడా చక్కగా పట్టేటట్టు ఇలా మర్దన చేసుకుంటూ చికెన్ మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న ఈ చికెన్ని ఒక గంట కానీ లేదా కనీసం ఒక అరగంట అయినా సరే పక్కన పెట్టేసుకోండి. చక్కగా మనకి మ్యాగ్నేట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా కలిపాను అనమాట నేను. దీన్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. వెడల్పాటి కళాయి అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. మనకి ఫ్రై అంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కదా, నేనైతే 4 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఉల్లిగడ్డలు వచ్చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నవి 1 కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి సన్నగా ఇలా తరుక్కున్నానండి నేను. ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5-6 తీసుకొని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. మనం కారం తక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేశాను నేను. అలాగే కరివేపాకు వచ్చేసి 2 రెమ్మల వరకు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవి కొంచెం గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉందండి, అందుకే లో ఫ్లేమ్లో పెడితే మనకి చక్కగా ఈ ముక్క అంతా కూడా కుక్ అయిపోతుంది. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి.
మనం ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేసే పని లేదనమాట. ఇదిగో చూడండి, మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందనమాట. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత టమాటాలు వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నాను నేను. మనకి ఎందుకంటే రైస్లో కలుపుకోవడానికి గ్రేవీ కానీ నేను యాడ్ చేశానండి. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ టమాటా ముక్కల్ని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇదిగో చూడండి, టమాటాలు కూడా మనకి మగ్గిపోయాయి కదా. ఆయిల్ అనేది పైకి తేలి చూడండి, చికెన్ ఫ్రై అనేది మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన చికెన్ ఫ్రై మీద కొంచెం కొత్తిమీర అనేది ఇలా జల్లుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకొని లాగించేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడవచ్చు.